అన్నాద్ భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః. యజ్ఞాత్ భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవః.
శ్రీకృష్ణుడు ప్రకృతి చక్రాన్ని వివరిస్తున్నాడు. వర్షం వలన ధాన్యం ఉత్పన్నమగును. ధాన్యం భుజించ భుజించబడి రక్తముగా రూ రూపాంతరం చెందుతుంది. రక్తం నుండి వీర్యం జన్ జనించును. వీర్యమే మానవ శరీరం మానవ శరీర సృష్టికి బీజం. మానవులు యజ్ఞములు చేస్తారు. వీటిచే ప్రీతి నొందిన దేవతలు వర్షాలు కురిపిస్తారు. అలా ఈ చక్రం కొనసాగుతూనే ఉంటుంది. ఈ రోజుకి ఇక్కడ ఆపుతున్నాను. మిగతా రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.